సరికొత్త కార్యక్రమాలకు వేదిక విద్యాపీఠం 2014 సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం కూడా ఒక మహత్తరమైనటువంటి వ్రతాన్ని మహిళలలో ఆధ్యాత్మిక చైతన్యం కోసం నిర్వహించడం జరుగుతుంది. మన సమాజానికి మూలాలు మహిళలు. మహిళలలో ఆమశాస్త్రం తెలుపుతుంది, ఎత్ర నార్యస్తు పూజ్యంతే తత్ర రమంతి దేవత అని చెప్తూ ఉంటారో, ఎక్కడైతే సంస్కరింపబడతారో ఆ సమాజము పటిష్టవంతంగా తయారవుతుంది. అందువల్ల మహిళలలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించేందుకు శాస్త్రం బోధించింది, వాళ్ళు వ్రతం ఆచరణ చేయమని చెప్పింది. మనకు అనేక అనేకమైనటువంటి వ్రతములు ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క వ్రతం చెప్తారు. 360 వ్రతాలు ఉన్నాయి. దాంతోపాటు ఇంకా అనేకమైనటువంటి వ్రతాలు ఉన్నాయి. వాటి యొక్క విజ్ఞానాన్ని, వాటి ఫలితాన్ని కలిగించాలని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం ఒక అత్యద్భుతమైనటువంటి వ్రతాన్ని ఎంపిక చేసి ఆ వ్రతాన్ని సహస్రాధిక మహిళల చేత ఏకకాలంలో నిర్వహించి తరిస్తూ ఉంది. 2014లో సువర్ణ గౌరీ వ్రతం అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి వ్రతాన్ని ఆచరణ చేసింది 1000 మంది మహిళల చేత. తర్వాత సంపద్గౌరీ వ్రతాన్ని 1200 మంది మహిళల చేత, ఆముక్తాభరణ సప్తమి అనేటువంటి వ్రతాన్ని 1700 మంది మహిళల చేత, ఇట్లా ఒక్కొక్క వ్రతం, పాశుపత వ్రతం, చంపాషష్ఠి వ్రతం, ఇట్లా అనేక రకాలైనటువంటి వ్రతాలను ఆచరణ చేస్తూ ఉంది. వ్రతములు ధర్మశాస్త్రం ప్రకారంగా మూడు భాగాలుగా చేయడం జరుగుతుంది. మొట్టమొదటిది సౌభాగ్య వ్రతములు అని అంటారు. స్త్రీకి అత్యంత గొప్పనైనటువంటిది భర్త యొక్క క్షేమం, కుటుంబం యొక్క క్షేమం, సౌభాగ్యము సుస్థిరంగా ఉండాలని ఆచరించే వ్రతాలను సౌభాగ్య వ్రతములు అని అంటారు. రెండు, మనిషికి కోరికలు, సంతానం కావాలి, అదేవిధంగా మంచి భర్త కలగాలి, మంచి ఐశ్వర్యం కలగాలని ఆచరించేటువంటి వ్రతాలను సౌభాగ్య వ్రతములు, కామ్య వ్రతములు అని అంటారు. రెండవ వ్రతములు కామ్య వ్రతములు. మొదటిది సౌభాగ్యం కోసం ఆచరించేటువంటి వ్రతములు సౌభాగ్య వ్రతములు, కోరికల కోసం ఆచరించేటువంటి వ్రతములు కామ్య వ్రతములు. ఇక మూడవది ప్రాయశ్చిత్త వ్రతములు అని పేరు. అంటే తెలిసి తెలియక అనేకమైనటువంటి పొరపాట్లను మనం చేస్తూ ఉంటాం, పాపములను చేస్తూ ఉంటాం. పాప పరిహారమై చేయవలసినటువంటిది ప్రాయశ్చిత్త వ్రతం. ఇట్లా మూడు రకాల వ్రతములను శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ప్రతి సంవత్సరం ఒక్కొక్క వ్రతాన్ని ఎంపిక చేసుకొని నిర్వహణ చేస్తుంది. అందులోనే భాగంగా 2018 హేవిలంబినామ సంవత్సరంలో 60 సంవత్సరాలకు ఒక్కోసారి వచ్చేటువంటి పాశుపత వ్రతాన్ని ఆచరణ చేసింది.
వత్సరే హేవిలంబాభ్యే మాసే శ్రీమతి కార్తికే శుక్లపక్షే త్రయోదశ్యాం కుర్యాత్ పాశుపత వ్రతం అని మనకు భవిష్య పురాణం చెప్పి ఉన్నది. 60 సంవత్సరాలకు ఒక్క మారు వస్తుంది అటువంటి ఆచరణ చేసింది పాశుపత వ్రతం. దాన్ని 1200 మంది మహిళలు ఏకకాలంలో చేశారు. ఇట్లా జయాగౌరి వ్రతం, చంపాషష్ఠి అంటే మార్గశిర శుద్ధ షష్ఠి మంగళవారం యుక్తమైతే దాన్ని చంపాషష్ఠి అని అంటారు. అది 2019వ సంవత్సరంలో రావడం జరిగింది. విశేషమైనటువంటి దుర్లభమైనటువంటి యోగాలవన్నీ అందులో చంపాషష్ఠి వ్రతాన్ని ఆచరణ చేసింది. తర్వాత జయాగౌరి వ్రతం, గోష్ఠాష్టమి వ్రతం, గోవు యొక్క గొప్పతనాన్ని లోకానికి తెలియజెప్పేటువంటి వ్రతం గోష్ఠాష్టమి వ్రతం. గోపూజ యొక్క ప్రాశస్త్యాన్ని తెలుపుతూ గోవును ఆరాధించమని చెప్పినటువంటి వ్రతం. అదేవిధంగా అక్షయనవమి వ్రతం, అక్షయనవమి వ్రతాన్ని వృక్ష పూజనం చేస్తాం మనం. అశ్వత్థ వృక్షానికి అంటే వృక్షో రక్షితి రక్షిత, ఆ వృక్షాన్ని రక్షించుమని చెప్పేటువంటి వ్రతం. అట్లాంటి వ్రతములను పోయిన సంవత్సరం అనఘాదత్త వ్రతం 2400 మంది మహిళల చేత ఏకకాలంలో ఆశ్రమంలో నిర్వహణ చేసింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఇక ఈ సంవత్సరం ఈ మాఘశుద్ధ సప్తమిని